తెప్పించి వేస్తే తర్వాత బాగా పూత బాగా నిలబడింది, కాపు వచ్చింది, షైనింగ్ కూడా వచ్చింది.
అలా వచ్చి
అది అట్లా వచ్చి కూడా మళ్ళా కాయలు కాసింది. ఇది మంది ఎక్కించింటే అప్పుడు డ్రిప్కి ఎక్కించిన, స్ప్రే చేసిన, తోట అయితే కంట్రోల్ అయింది, బాగా వచ్చేసింది. అట్టా చెట్లు కూడా మళ్ళీ పూత వచ్చేసాయి.
మన గ్రామ బజార్ రైతు అండి. 2 సంవత్సరాల నుంచి కూరగాయల పంటలకి మన గ్రామ బజార్ ప్రోడక్ట్సే ఎక్కువగా వాడుతుంటారు. పేరు ఆనందరెడ్డి గారు.
నిమ్మనపల్లి,
ఆనందరెడ్డి గారు విలేజ్ వచ్చి నిమ్మనపల్లి, మా పొలం ఉండేది వచ్చి మాధవరం విలేజ్ పక్కన,
ఉటకిందపల్లె.
రాయచోటి మండలము, అన్నమయ్య డిస్టిక్ ఇది. ఇప్పుడు మనం ప్రజెంట్ మనం నిల్చుకున్న వంగ తోటలో కూడా మన మందులు వాడాడు. తర్వాత వాటర్ ప్రాబ్లం రావటం వల్ల తోట వదిలేశాడు. తర్వాత మన వర్షానికి మళ్ళీ తోట కొంచెం చిగిరిచ్చిందని మళ్ళీ ఇప్పుడు దీనికి వ్యవసాయం కలుపు తీయటం అవన్నీ చేస్తున్నాడు. ఇప్పుడు గత 2 సంవత్సరాల నుంచి మన గ్రామ బజార్ ప్రొడక్ట్స్ వంగ, వివిధ రకాలైన కూరగాయల పంటలే ఎక్కువగా పండిస్తారు. ఇప్పుడు కాకరగడ్డ వేస్తున్నారు. కాకరగడ్డ మన మందులు తెప్పించుకుంటున్నాడు వాడటానికి. ఈ వంగలో వాడారు. అన్న అనుభవాలే మనం తెలుసుకుందాం. అసలు ఫస్ట్ అసలు గ్రామ బజార్ మందులు ఎలా తెలిసాయి, ఎప్పుడు నుంచి వాడుతున్నారు, వాడిన దాని వల్ల ఫలితాలు ఏంది, అన్నీ అన్న ద్వారా తెలుసుకుందాం. మీరు చెప్పండి.
వంగలో ఈ మామూలుగా నాకు అంత పుల్లలు అయిపోయింది సార్ ఫస్ట్. అప్పుడు పుల్లలు అయిపోతే వేరే వాడిన అతను చెప్పినాడు నాకు. చెప్తే వాళ్ళ ద్వారా నేను తెప్పించి వేస్తే తర్వాత బాగా పూత బాగా నిలబడింది, కాపు వచ్చింది, షైనింగ్ కూడా వచ్చింది.
పీకేసి
ఇప్పుడు ఇది వస్తుంది సార్, ఇది ఇదే.
ఇది ఉంది కదా కొమ్మ తెగులు, అవి ఉంటే తుంచేసేయండి ఫస్ట్. మనుషులు పెట్టి తుంచేసి బయట పడేసి అప్పటి నుంచి మళ్ళీ స్టార్ట్ చేయండి. నత్రజని ఎరువులు తగ్గించండి. అంటే నత్రజని ఉండే ఎరువులు మాటి మాటికి ఇస్తే దీన్ని తగ్గించలేరు మీరు, ఈ పుచ్చుని తగ్గించలేరు. ప్లస్
అయినా దీనికి నేను ఇంతవరకు ఏం ఎక్కించలేదు సార్. నేను మొన్న వచ్చేసి ఇది అమోనియం సల్ఫేట్ కొంచెం మెగ్నీషియం సల్ఫేట్ ఎక్కించిన అంతే.
కాయలు గట్ట 4 మూటలు కాస్తుంది. కాయలు గడ్డ ఏందో 2 మూటలు ఉంటాయి, ఒక మూట పుచ్చులు ఉంటాయి.
ఒక మూట కూడా లేవు నిన్న, 20 కేజీలు కూడా లేవు. ఇంతకు అన్ని పెరిగి పారేసేసాం.
కాకపోతే ఏంటంటే ఏదైనా మొక్కకు స్టార్ట్ అయింది అదే తెగులు వస్తుంది అనుకుంటే దాన్ని తుంచేసింది ఫస్ట్ ఒక 2-3 సార్లు. అంటే మొక్క అంతా ఒకే సూరి రాదు అది. ఎక్కడ ఇప్పుడు దాకా బాగుండింది కదా, ఇప్పుడు నేను స్టార్ట్ అవుద్ది కదా కొసలు, అలా వచ్చినప్పుడు ఆ కొసలు తుంచేసేయండి. తుంచేసి ముందు కొట్టండి మన ముందు. మళ్ళీ కానీ అదే వస్తుంది అనుకో, అప్పుడు పీకండి మొక్కని పీకేసి.
వస్తుందా మళ్ళా? ఇప్పుడు ఇది వస్తుంది సార్, ఇదే ఇంకా స్టార్ట్ ఇప్పుడు.
ఇప్పుడు ఇది వస్తుంది కదా, మీరు ఇప్పుడు దీన్ని ఇక్కడికి తుంచేసేయండి, ముందు కొట్టండి, ఇక్కడ తుంచేసి తర్వాత వచ్చే చిగుర్లు కానీ అదే విధంగా వస్తుంటే ఓకే, ఇంకా అది మళ్ళీ యథాస్థితికి రాదని అర్థం. అలా వచ్చి
అది అట్లా వచ్చి కూడా మళ్ళా కాయలు కాసింది. ఇది మంది ఎక్కించింటే 2 సార్లు 20 లీటర్లు ఒకసారి, 20 లీటర్లు ఒకసారి వచ్చింది కదా. అప్పుడు డిప్పుకి ఎక్కించిన, స్ప్రే చేసిన, తోట అయితే కంట్రోల్ అయింది, బాగా వచ్చేసింది. అట్టా చెట్లు కూడా మళ్ళీ పూత వచ్చేసాయి. అది చేసి ఇబ్బంది.
అంటే ఎక్కువ సార్లు మందు కొట్టుకోండి, ప్రతి వారానికి ఒకసారి కొట్టేట్టుకు చూసుకోండి. అదేమో ఇప్పుడు ఒక ఎకరానికి ఎన్ని లీటర్లు, 200 లీటర్లు కొడతారా వంగకి?
ఎకరాక 200 పడతాయి, 200కు పైన పడుతుంది.
200 పడతాయి. ఎంత 1.5 లీటర్ అయితే సరిపోద్ది. ప్లస్ అదేం వేస్ట్ కాదు, మళ్ళీ దానికే కదా మనం సత్వ. కిందకు వదులుకోండి, 25 రోజులకు ఒకసారి కిందకు వదులుకోండి. మీరు ఈ ఫర్టిలైజర్స్ డ్రిప్లో వదిలిచ్చేటివి చాలా తగ్గించేసుకోండి. అప్పుడు మీకు పుచ్చు తగ్గిపోద్ది, ఆ వైరస్ తగ్గుతుంది. మీకు వర్షం పడింది కాబట్టి తోట రప్పుకున్నది. మీరు ఇంకేం చేస్తారంటే దీన్ని మేనేజ్మెంట్ చేయండి, కలుపులు గిలుపులు తీసేసి నీట్గా
కలుపు కూడా తీసేసినాము. ఇంకా ఆ వార కొంచెం ఉంది, ఇంక లేకపోతే వదిలేద్దాంలే అని అనుకున్నాం.
తీసేసి మన మన లేదు లేదు బాగా వస్తుందండి, వస్తుంది. ఎందుకు వదులుతారు
ఇంకా కాకర చూచుపా దాన్ని, దీని పరిస్థితి ఎట్లా, దాని పరిస్థితి ఎట్లా, ఇది దీనికి ఇప్పుడు ఎక్కిస్తామని మేము అనుకుంటున్నాము.
చూద్దాం. ఎక్కించండి అండి త్వరగా.
దీనికి ఏం ప్రాబ్లమో రోజు చూసి చెప్పండి. అంతా
కాకర అయితే ఇప్పుడు
కొంచెము ముడతొచ్చినట్టు కనపడుతుంది
అవునండి, ఇద్ద ఇక్కడ పల్లాకు వస్తుందా?
పైన. పల్లాకును కొంచెము ఇది ముడత వచ్చినాయి కొన్ని ఆకులు.
అంటే ఇప్పటికే ఇచ్చేసి ఉండాలి మీరు.
అదే
ఇప్పుడు ఒక సూర్య అయ్యి రెండోసారికి రెడీగా ఉండాలి మీరు. అలాంటిది ఇప్పుడు ఇంకా ఫస్ట్ సారిలోనే ఉండాలి.
చూడు ఇట్లా ఇవి ఊజీలు ఒకటి, ఊజీ ప్రాబ్లం ఒకటి వస్తుంది.
అది అవును. మీకు ఇప్పుడు ఏ లేదండి, మీకు ఇదే విధంగా వస్తుంది పంట అంతా. ఇప్పుడు మీరు వెంటనే డ్రిప్ ఎక్కించి దగ్గర దగ్గర 2 సార్లు స్ప్రే చేసి డ్రిప్లోకి ఇవ్వండి. డ్రిప్లోకి ఇచ్చేది కొంచెం అటు ఇటు ఒక వారం రోజులు వెనక ముందు ఇచ్చిన పర్లేదు, మీరు స్ప్రే అనేది కంటిన్యూ చేయండి. ఎందుకంటే ప్రతి వారానికో ప్రతి 3 రోజులకో కోతకు వస్తారు.
అవును సార్.
కాకర, బీర, వంగ ఇవన్నీ వారంలో 2 సార్లు కోతకు వస్తాయి. అంటే నిత్యం కాపులో ఉండేటివి. దీనికి పోషకాలు కూడా అంతే అవసరం. అలా పోషకాలు అవసరం ఉండి మనం ఏం చేస్తామంటే షాప్కి వెళ్ళి విపరీతంగా తీసుకొచ్చి పోస్తే ఇప్పుడు మనం చూసాం కదా, పుచ్చులు, కొమ్మిరుగుడు ఇవన్నీ వస్తాయి.
అవి వేస్తానము.
ఈ కాకరలోకి వస్తే కూడా అదే ప్రాబ్లం, ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చేసి ఇది కింద పడంగానే ఇది ప్రాబ్లం వస్తుంది.
ఇప్పుడు అవే, ఇప్పుడు అది కూడా అదే ఇన్ఫెక్షనే. జింకు లోపమేమో అనుకుంటున్నాం మేము దాన్ని.
అందుకని మీరు కాదు, మీరు డ్రిప్లో వదిలితే అది కవర్ అయిపోద్ది, కవర్ అయిపోద్ది.
అవుతుందా?
స్ప్రే చేస్తాం కదా ఎలాగో, స్ప్రే చేయండి. స్ప్రే అనేది ఆపద్దండి.
ఇది అగ్గి తెగులు మాదిరి ఎండాకు తెగులు వస్తుంది సార్ దీంట్లో, దీంట్లోనే కాకరలోనే.
దేంట్లో
అదే ఇది ఉంటుంది అడ్డం
దీనికి రెండు ప్రాబ్లమ్స్ అండి ఇప్పుడు రెండు.
ఇప్పుడు.
ఎందుకంటే ఒకటి వచ్చి టమోటా తీల వదిలేశారు, వదిలేసే దశలో టమోటాలు ఏదైనా ఎఫెక్ట్ ఉంది అనుకోండి, లాస్ట్ మూమెంట్ వదిలేసే మూమెంట్లో దానికి ఏదైనా పెస్ట్ ప్రాబ్లం ఉంది అనుకోండి, వెంటనే మీరు పచ్చదనంగా తోట పెట్టారు, అది దీనికి అటాక్ అవుతుంది,
అవుతుందా?
ఖచ్చితంగా అవుతుంది. అది ప్రాబ్లం ఒకటి ఉంటుంది. ప్లస్ టమోటాకి మీరు ఎంత చేసినా నెమటోడ్ ప్రాబ్లం అంతో ఎంతో కొంచెం ఉంటుంది. అది ఇప్పుడు అది చనిపోయింది కదా, అది దీనికి స్ప్రెడ్ అవుతుంది. ఈ రెండు. అందుకని మీరు ఇప్పటికే ఇచ్చి ఉండాలి, ఎందుకంటే బాగా కాపు వచ్చేసింది తోట.
వచ్చింది.
మీరు అసలు తీగ సాగేటప్పటి నుంచే స్టార్ట్ చేసేసి ఉండాలి స్ప్రే, గ్రోత్ ఫిట్.
చేయాలని అనిపించింది. కాకపోతే ఏమంటే దీనికల్లానే చూడాల మేము. గడ్డి ఈడుకుని సార్, వీడికి ఇంత ఎత్తుంది గడ్డి, ఇంత ఎత్తుంది.
అది ఇదంతా తీసి అన్ని రెడీ చేసారు.
ఇంక మేము మనుషులు పెట్టి తొగించలే. ఇంక మనుషులు పెట్టాలంటే నీకు ఎందరైనా అయిపోయినది.
అవును.
మళ్ళీ వీళ్ళు జెర్సీ ఆవుల వాళ్ళందరినీ మళ్ళీ చేసాం, వాళ్ళు పెరుక్కొని మమ్మల్ని.
ఓ ఓ గడ్డి పశువులు పెరికెళ్ళాను.
పక్కన పల్లెలందరికీ చెప్పేసాము, ఎండాది ఫుల్గా పెరకపోదురా నేను. పక్కల గడ్డి లేదా ఎవరికి, వాళ్ళు వచ్చి పెరుక్కొని వినారు.
అది ఒక మంచి
వాళ్ళు పెరుక్కొని పోయి మళ్ళీ తొగించుకొని మళ్ళీ రెడీ చేసిన.
మళ్ళీ మంచిగా జరిగింది కదా.
లేకపోతే అర్ధం చెట్లు లేవు ఇప్పుడు.
మీరు గ్రోత్ ఫిట్ తెప్పించి పెట్టుకొని ఇప్పుడు వెంటనే రాగానే ఎంత పొలం ఉందండి ఇది?
ఎకరా ఉంది.
ఎకరా ఉంది కదా, 3 లీటర్లు డ్రిప్లో ఇచ్చేసి ఇచ్చేటప్పుడు ముందు రోజు డ్రిప్ వదలండి, తడి పెట్టండి.
నీళ్ళు
మరుసటి రోజు దీన్ని డ్రిప్లో వదిలేసి, వదిలిన తర్వాత ఎప్పుడు ముందు రోజున వదిలిన తర్వాత 3-4 రోజులు నీళ్ళు పెట్టద్దు, వద్దండి.
3-4 రోజులు వద్దా?
కనీసం ఒకవేళ తక్కువలో తక్కువ 3 రోజులు తర్వాత డ్రిప్ వదలండి. తర్వాత డ్రిప్ వదిలేటప్పుడు ఫస్ట్ టైం వదిలినప్పుడు మాత్రం తక్కువ వదులుకోండి. అంటే మీరు ఒక 2 గంటలు వదిలేది ఒక 20 నిమిషాలు వదిలి జస్ట్ ఆ మొదలు దగ్గర తడి చేసి వదిలేది. అది ఎందుకంటే అది మనం ముందు వదిలిన ముందు ఏమైతే ఈ 3 రోజులకి డ్రై అయిపోతుంది. మళ్ళీ పలచగా తడపటం వల్ల మళ్ళీ అది కరుగుతుంది, మందు ఆరిపోయిన ముందు మళ్ళీ కరిగి మళ్ళీ మొక్క అంటారు. అట్లా 2 సార్లు ఆ విధంగా చేయండి. తర్వాత నుంచి మీరు నీళ్ళు ఎన్నైనా వదులుకోండి,
ఎక్కువ నానకుండా చెట్టు కాడ కొంచెం నానట్టుగా.
నానేట్టుగా వదులుకోండి. ఫస్ట్ మళ్ళీ ముందు వదిలిన తర్వాత ఇచ్చే తడి మాత్రం, తర్వాత నుంచి ఇచ్చేది మీరు కంటిన్యూ చేసుకోండి. ఈ స్ప్రే అనేది మాత్రం ఆపదండి. ఈ స్ప్రే ఎందుకంటే వీక్లీ వన్ చెప్తాను, మీరు కోత కోయంగానే మళ్ళీ పూత పుట్టాలి, మళ్ళీ పిందికి దిగాలి.
పుడుతుంది.
అంటే మళ్ళీ మీ కోతకు అందుకోవాలంటే పూతకి ఎప్పటికప్పుడు పూత పోస్తున్నారు, పిండి దిగుతున్నారు. ఇవి చేయాలంటే స్ప్రే చేస్తేనే అది సాధ్యం అవుతుంది.
వస్తేనే.
ఆ స్ప్రే చేస్తే ఏమవుతుందంటే
అది చూడు ఊజీ, ఇది ఊజీ, ఇది ఊజీ,
ఇది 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 పోతుంది, ఇది రాదు, పోతుంది.
ఊజీ చూడు.
అయ్యే ఊజీ కాకను ఏంటంటే వంకాయకు మొత్తం అంతా వంకాయ కూడా పూతనే కొట్టేస్తాం సార్.
అన్నిటికీ వస్తుంది కదా. ఇవి ఎప్పటికప్పుడు స్ప్రే చేస్తే ఏమవుద్దంటే అండి, ఇప్పుడు ఇది ముడత అంటే బాగా దానికి రావట్లేదు, ఇచ్చుకోవట్లేదు.
అది ఇది కొంచెం ముడత వచ్చినట్టున్నాయి ఇవి. అదే ఇచ్చుకోలేవు.
ఇప్పుడు మనకు పూత రావాలంటే ఈ తీగ సాగుతూ ఉండాలి.
సాగుతూ ఉండాల.
ఇక్కడి నుంచి ఇంకొక బ్రాంచ్ వచ్చేటప్పుడు పూత పడుతుంది. ఈ స్పీడ్గా జరగాలంటే వారానికి ఒకసారి స్ప్రే చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే ఈ తీగ సాగుతూ ఉంటుంది, పూత వస్తూ ఉంటుంది. వచ్చిన పూత పిండి నిలబడితే ఈ ప్రాబ్లం కూడా రాదు. ఇది వస్తే మన 10 కాయలకి ఒక 4-5 కాయలు ఇవే పోతాయి, అది కూడా రాదు.
వెళ్ళిపోతాయి.
ఈ రెండు అది అది మీకు ఆ స్ప్రేలోనే ఉంది, కంటిన్యూగా స్ప్రే చేయాలి.
అది రాకుండానే ఉండాలి మనకు, ఇదే మెయిన్.
అప్పుడు ఈ ఊజీ ఇది రాదు, ఎప్పటికప్పుడు తీగ సాగుతుంది, పూత వస్తుంది, కాపు నిలవదు. ఇది అది
అదే సార్, అట్లా ఎండాక తెగులు వస్తుంది అది చూడు.
అది పోతుందండి, మీరు వదలండి. అంటే మీకు కొంచెం లేట్ అయింది, ప్లస్ ఈ మొక్క ఉంది పక్కన, దీన్ని ఆశిస్తుంది తెగులు. అదే ఇప్పుడు ఇది ఎండిపోయే కొలది ఏందని దాన్ని ఆశిస్తుంది. పచ్చదనం దాంట్లో ఉంది కాబట్టి దానికి వెళ్ళిపోద్ది.
అవునులే.
అందువల్ల
అందుకు దీన్ని ఎట్లా అనేది మాకు అర్థం కాలే.
ఏ లేదు, ఏం కాదు, ఏం కాదు. మీకు తీగ ఇప్పుడే కదవా వచ్చింది.
ఇబ్బంది ఏముండదా? ఇదే స్టార్ట్ రేపు మన్నాడు పోయాల.
ఇంకా మీరు వదిలేసి నీళ్ళు వేసుకుంటా మందు వదులుకుని మీరు ఎప్పటికప్పుడు స్ప్రే చేస్తుండండి. తర్వాత ఒక 20 రోజుల తర్వాత మీరు కాల్ చేయండి, సార్ మీరు చెప్పారు చేసాము, ఎలా ఉందో, బాగుందా లేదో మీరే చేయండి మాకు.